అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే కర్ణాటకలోని ఖమ్మం దిన్నె అనే గ్రామంలో ఈ రకంగా వేణుగోపాల స్వామి గుడిని అయితే నిర్మించారు. స్వామివారిని ప్రతిష్టాపన చేశారనమాట. ఇంకా ఆ గుడి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ఆశ్రమానికి వచ్చారు, మమ్మల్ని ఆహ్వానించారు. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళందరినీ కూడా ఆహ్వానించారు. మేమందరూ కూడా అక్కడికి వెళ్ళాము, మా అమ్మని కూడా తీసుకెళ్ళాము. ఇంకా గుడిలో అయితే మా గోత్రనామాలు చెప్పి అర్చన చేశారు, ఆరతి ఇచ్చారు. ఆరతి భక్తిగా కళ్ళు కద్దుకున్నాము. పూజలు అయితే ఈరోజు చాలా బాగా నిర్వహించారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తనైతే మా మేనత్త కూతురండి. తన పేరు జయమ్మ అనమాట. మేము జయమ్మ అక్క అని పిలుస్తాము. ఆ అక్క వాళ్ళది అదే ఊరు, అంటే మేము గుడికి వెళ్ళాము కదా, అదే ఊరు తనది. తనకైతే చాలా సంతోషం అయిపోయింది మేమంతా అక్కడికి వెళ్ళడము. ఇంకా తనతో పాటు మన అభిమానులు కూడా ఆ ఊర్లో ఉన్నారండి చాలామంది. వాళ్ళు కూడా వచ్చి పలకరించారనమాట. చాలా సంతోషం అనిపించమ్మా మీరంతా కూడా మా ఊరికి రావడం అనేది అన్నట్లుగా. ఇంకా ఇక్కడ వరకు వచ్చాం మనము, మన వంతు కూడా మనం ఇక్కడ గుడికి ఏదైనా చేయాలనేది నా ఒక సంకల్పము. ఇంట్లోనే అనుకున్నా నేను. కొత్తగా కట్టిన గుడి, అంతేకాకుండా గుడి కంప్లీట్ కాలేదండి. ఇంకా రోజులు బాగున్నాయి అన్నట్లుగా దేవుణ్ణి అయితే ప్రతిష్టాపన చేసేసారు స్వామివారిని. ఇంకా వర్క్లు అయితే కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఎవరన్నా మనలాంటి వాళ్ళు అనుకుంటే అది కంప్లీట్ అయిపోతుంది కదా అన్నట్లుగా నాకు అనిపించింది. దానికని ఈరోజు నా వంతుగా చేయాలనుకున్నాను. అదేం చేశాను అనేది ఇదే వీడియోలో మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ సందర్భంగా భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. ఎంతమంది వస్తే అంతమంది కూడా మంచి భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఇంకా మేమందరూ కూడా అక్కడే భోజనం చేశాము. ఇంకా మా అక్క వాళ్ళైతే అప్పటికే భోజనం చేసేసారండి. మేము మా చెల్లెలు వాళ్ళైతే కూర్చున్నాం భోజనానికి. మాతో పాటు మా పెద్దల్లుడు అమ్మాయి కూడా వచ్చారు. చూశారు కదా, గిరీష్ బాబు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా గుళ్ళో ఎక్కడైనా ఎక్కడ గుళ్ళో భోజనం చేసినా కూడా భోజనం కమ్మగా అనిపిస్తుంది కదా, అది భగవంతుడి మ్యాజిక్ అనుకుంటా నేను. ప్రసాదం లెక్క కదా, కాబట్టి అది కమ్మగానే అనిపిస్తుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది అబ్బా, మీకేమనిపిస్తుందో తెలియదు. ఇంకా గుడికి ఎవరైతే మమ్మల్ని ఇన్వైట్ చేశారో వాళ్ళైతే ఈ విధంగా సన్మానం చేస్తున్నారనమాట మాకి. వాళ్ళ మనస్ఫూర్తిగా గౌరవంగా ఈ రకంగా గౌరవించాలనుకున్నప్పుడు మనం దాన్ని వద్దంటే బాగుండదు అన్నట్లుగా ఇంకా మేము కూడా అంగీకరించామన్నమాట. మన పెద్దలు చెప్పిన మాట ఏమంటే ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలా అన్నట్లుగా. కరెక్టే, అది కూడా చాలా మంచి మాట. దాంతోపాటు నేనేమంటానంటే ఎదిగిన కొద్దీ పది మందికి మనం మంచి పనుల్లో సహాయంగా ఉండాలా అని అనుకుంటాను. మీరేమంటారు? మీ అభిప్రాయం నాకు తెలియజేయండి. నా మాట రైటా రాంగా అన్నట్లుగా. ఇంకా నాతో పాటు ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఈ గుడికి డొనేట్ చేసిన వాళ్ళే. వాళ్ళ శక్తి కొద్దీ అందరూ చేశారన్నమాట. అందులో నేను కూడా ఉన్నాను. ఇంక ఇక్కడ వీళ్ళు మన అభిమానులు. నేను నా వంతుగా మన మంజులా పవర్ ఛానల్ తరపున ఈ గుడిలో ఇరవై ఐదు వేల రూపాయలు డొనేట్ చేశానండి. ఇది మీ అందరికీ కూడా చెందుతుందన్నమాట. మీ అందరూ కూడా నాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నాను, చేస్తున్నాను, చేస్తాను ముందుకు కూడా ఇంకా ఎన్నెన్నో. ఇంకా నాతో పాటు మా చెల్లెలు వాళ్ళు, మా అక్క వాళ్ళు, ఇంకా మా బంధువులు అందరూ కూడా ఈ విధంగా వాళ్ళకి తోచినంత భగవంతునికి అర్పించారు. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.